సింగపూర్ సహకారం ఏపీకి ఎంతో ఉపకారం అంటూ పర్యటిస్తున్నారు సీఎం చంద్రబాబు. ఒకవైపు పారిశ్రామికవేత్తలు, మరొక వైపు ప్రభుత్వ పెద్దలతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. జురాంగ్ పెట్రోకెమికల్ ఐలాండ్ ని సీఎం చంద్రబాబు సందర్శించారు. ఏపీ పారిశ్రామిక ప్రగతిలో సింగపూర్ కంపెనీలు కూడా గ్లోబల్ పార్ట్నర్స్ గా కలిసి రావాలని కోరారు చంద్రబాబు.
సింగపూర్ పర్యటనలో బిజీ బిజీగా గడుపుతున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. మూడో రోజు పర్యటనలో భాగంగా సింగపూర్ అధ్యక్షుడు షణ్ముగరత్నంతో చంద్రబాబు భేటీ అయ్యారు. ఏపీకి పలు రంగాల్లో సహకారంపై చర్చించారు. సింగపూర్ మాజీ ప్రధానిని కూడా కలిశారు. ఏపీ అభివృద్ధిలో భాగస్వామిగా ఉంటామంటూ సింగపూర్ మంత్రి టాన్సిలెంగ్ ప్రకటించారు. చంద్రబాబు పర్యటన విజయవంతం కావాలని ట్వీట్ చేశారు. సీఎం చంద్రబాబు ధన్యవాదాలు కూడా తెలిపారు. సింగపూర్ భాగస్వామ్యం విలువైందన్నారు సీఎం చంద్రబాబు. పారిశ్రామికవేత్తలతో సీఎం చంద్రబాబు బృందం భేటీ అయింది. డేటా సెంటర్లు, IT కంపెనీల ఏర్పాటుకు ఏపీ అనుకూలమని సీఎం చంద్రబాబు వివరించారు. ప్రభుత్వ పాలసీలు, పెట్టుబడుల అవకాశాలపై వివరించారు. విశాఖ IT కంపెనీల స్థాపనకు అవసరమైన ఎకోసిస్టమ్ ఏర్పాటు చేశామన్నారు. క్వాంటమ్ వ్యాలీలో పెట్టుబడుల అవకాశాలపై దిశానిర్దేశం చేశారు. గూగుల్, టీసీఎస్, కాగ్నిజెంట్ సహా IT దిగ్గజ కంపెనీలు విశాఖకు వస్తున్న విషయాన్ని మంత్రి లోకేష్ ప్రస్తావించారు. ఏఐ సింగపూర్ సంస్థ ప్రతినిధితోనూ చంద్రబాబు సమావేశం జరిగింది. ఏఐ రీసెర్చ్, ఇన్నోవేషన్ సెంటర్లను ఏపీలో ఏర్పాటు చేయాలని విన్నవించారు. ఎస్ఐఏ ఇంజనీరింగ్ ప్రతినిధితోనూ భేటీ అయిన చంద్రబాబు రాష్ట్రంలో విమానయాన రంగంలో అవకాశాలను వివరించారు. టెజరాక్ట్, యూట్యూబ్ అకాడమీలతో ఏపీ ప్రభుత్వం ఎంఓయూ కూడా చేసుకుంది. అంతకుముందు కెప్పాల్, సిఐసి, విల్మర్ సభ్యులతోనూ చంద్రబాబు అండ్ టీం సమావేశమైంది. Food processing, edible oils, agri రంగాల్లో పెట్టుబడి అవకాశాలపై చర్చ జరిగింది. అయితే ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు విల్మర్ టెక్నాలజీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. క్యారియర్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ తో మంత్రి లోకేష్ భేటీ అయ్యారు. కోల్డ్ చైన్ లాజిస్టిక్ హబ్ ఏర్పాటుకు ఏపీతో కలిసి పనిచేయాలన్నారు. లోకేష్ వినతికి సానుకూల స్పందన వచ్చింది. పలు సంస్థల అధిపతులు, సీఈఓలతోనూ లోకేష్ భేటీ అయ్యారు. మురాటా ఎలక్ట్రానిక్స్ ఎండీ హీరోయిక్ తోనూ లోకేష్ భేటీ అయ్యారు. ఏపీలో ఎలక్ట్రానిక్స్ యూనిట్ నెలకొల్పాలని విన్నవించారు. గూగుల్ క్లౌడ్ డైరెక్టర్తో సమావేశమైన మంత్రి లోకేష్ విశాఖలో డేటా చిప్ డిజైనింగ్ కేంద్రం ఏర్పాటు చేయాలని కోరారు. విశాఖలో గూగుల్ డేటా సిటీకి మౌలిక సదుపాయాలు పూర్తి చేశాం, పనులు ప్రారంభించాలని విజ్ఞప్తి చేయగా గూగుల్ సానుకూలంగా స్పందించింది.